జై గురుదేవ్. ఈరోజు అష్టగణపతి దర్శనంలో భాగంగా ఐదవ గణపతి ఏకదంత గణపతి గురించి తెలుసుకుందాం. మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఎవరైతే చాలా కష్టపడి పైకొస్తారో వారికి మదము అంటే అహంకారం అనేది ఉండదు. కానీ అలా కష్టపడి పైకి వచ్చినటువంటి వాళ్ళ సంతానానికి మాత్రము తప్పనిసరిగా మదం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు జన్మతః సంపదలో మునిగి తేలుతారు కాబట్టి వాళ్ళకి ఆ అహంకారం అనేది సహజంగానే వస్తూ ఉంటుంది. అలాగే పూర్వకాలంలో చ్యవనుడు అనేటువంటి ఒక గొప్ప మహర్షి ఉండేటువంటి వాడు. ఆయనకి అత్యంత బలవంతుడు, పరాక్రమవంతుడు అయినటువంటి మధాసురుడు అనేటువంటి ఒక కుమారుడు పుట్టాడు. తండ్రి యొక్క సూచన మేరకి ఈ మధాసురుడు శుక్రాచార్యులను చేరి వారి వద్ద ఏకాక్షర శక్తి మంత్రము హ్రీం ఉపాసన మంత్రంగా తీసుకున్నాడు. తర్వాత కొంతకాలానికి అడవులకు వెళ్ళి భీకరమైనటువంటి తపస్సు చేసి అమ్మవారి యొక్క కృప పొందాడు. చివరకు ఆదిపరాశక్తి అతడికి సర్వలోకాలను జయించగలిగేటువంటి శక్తిని అతనికి వరంగా ప్రసాదించింది. అలా తిరిగి వచ్చినటువంటి మధాసురుడు ప్రమదాసురుడు అనేటువంటి ఒక రాక్షస రాజు యొక్క కన్య సాలస, ఈ సాలసను వివాహమాడాడు. సాలస అంటే సులభ సాధ్యమైంది అని అర్థం. ఈ సృష్టిలో అత్యంత సులభమైనది ఏంటి అంటే మదమెక్కడమే. కాబట్టి అలా మదమెక్కినటువంటి అమ్మవారి కృపతో శక్తిని సంపాదించినటువంటి మరింతగా అహంకారము కూడగట్టుకున్నటువంటి మదాసురుడు సర్వలోకాలను జయించాడు. అప్పుడు దేవతలు ఋషులు అందరూ కూడా పారిపోవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు దేవతలు ఋషులు అందరూ కలిసి సనత్ కుమార మహర్షి వద్దకు వెళ్ళగా ఆయన ఏకదంత గణపతి యొక్క ఉపాసన చేయమని వారికి సూచన ఇచ్చాడు. కొన్ని వందల సంవత్సరాలు వారు ఏకదంత గణపతిని ఆరాధించగా ఏకదంత గణపతి వారికి ప్రత్యక్షమై వరము కోరుకోమనగా మధాసురుడి నుంచి మమ్మల్ని రక్షించమని వేడుకున్నారు. అప్పుడు దేవగణముతో ఏకదంతుడు మధాసురుడి మీదకి యుద్ధానికి వెళ్తాడు.
ఈ విషయాన్ని ముందుగానే నారద మహర్షి మదాసురుడికి తెలియజేస్తాడు. అప్పుడు శుక్రాచార్యుల వారు కూడా ఏకదంతుడి యొక్క గొప్పతనాన్ని, వైభవాన్ని మదాసురుడికి చెప్పి అతని యొక్క శరణు పొందమని కోరుతాడు. కానీ కోపోద్రిక్తుడైనటువంటి ఆ మదాసురుడు తన సర్వ సైన్యంతో ఏకదంతుణ్ణి ఎదుర్కోవడానికి యుద్ధంలోనికి ప్రవేశిస్తాడు. మూషిక వాహనం మీద ఉగ్రరూపంతో వస్తున్నటువంటి ఏకదంతుడి మీదికి తన విల్లును ఎక్కుపెడతాడు. ఏకదంత గణపతి పరశు పాశము ధరించి రాగా తన పరశుని మదాసురుడి మీదకి ప్రయోగించగా ఆ పరశుఘాతానికి అతడు మూర్ఛ పోతాడు. మేల్కొన్నటువంటి మదాసురుడు ఇంకా తన చావు తప్పదని గ్రహించి వెంటనే ఏకదంత గణపతి యొక్క శరణు కోరి గణేష ఆరాధన చేసే వాళ్ళని నేను ఎట్టి పరిస్థితులను స్పృశించను అని మాట ఇచ్చి అతడు పాతాళానికి వెళ్ళిపోతాడు. ఆ విధంగా మదాసురుడి యొక్క మదాన్ని ఏకదంత గణపతి హరించి వేస్తాడు. మదము అనేది ప్రతి ప్రాణిలో ఉంటుంది. కాకపోతే కొందరిలో చాలా ఎక్కువగా చూస్తుంటాం. నేను పండితుణ్ణి, నేను అందగాణ్ణి, నేను రాజుని, నేను మహాశక్తివంతుడిని, ఆఖరికి సాధనలు చేసి ఆ సాధనల ద్వారా జనాలకు మేలు చేసేటువంటి కొందరు గురువులు కూడా అమ్మవారు ఇచ్చినటువంటి శక్తిని మర్చిపోయి వాళ్ళను నేనే రక్షించాను, నేను మాత్రమే రక్షిస్తాను అనేటువంటి అహంకారానికి కూడా వాళ్ళు గురి అవుతూ ఉంటారు. కానీ ఈ అహంకారాన్ని కూడా వాళ్ళు గుర్తించలేనటువంటి స్థితిలో జీవిస్తూ ఉంటారు. విద్య అంటే వినయంతో కూడుకున్నటువంటిది విద్య. ఏ విద్యనైతే నేర్చుకోవడం ద్వారా, ఏ విద్యనైతే సాధన చేయడం ద్వారా అహంకారం వస్తుందో యాక్చువల్గా దాన్ని అవిద్య అని చెప్పారు. కాబట్టి గురుముఖత విద్యని సాధించి ఏకదంత గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది మీలో ఉన్నటువంటి అహంకారాన్ని తగ్గించుకుంటారని ఆశిస్తున్నాను. ఏకదంత గణపతి యొక్క ఉచ్చాటన మరియు మారణ, తర్వాత గాయత్రి మంత్రాలను చూద్దాం. ముందుగా ఉచ్చాటన మంత్రం. ఓం నమో హృం గం ఏకదంత గణేశాయ పుష్టాయ వరదాయ మద ఉచ్చాటనాయ ఫట్. అట్లాగే మారణ మంత్రం ఓం నమో రం ఖేం ఖేం గం ఏకదంత గణేశాయ పుష్టాయ వరదాయ మమ మదం మారయ మారయ స్వాహ. అట్లాగే అకువాహనాయ విద్మహే మదహంతాయ ధీమహి తన్నో ఏకదంత ప్రచోదయాత్. ఈ యొక్క మంత్రాలని సాధన చేసి ఏకదంత గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది మీ యొక్క అహంకారాన్ని అదుపులో ఉంచుకుంటారని ఆశిస్తున్నాను. జై గురుదేవ్.